Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. Friends, ఈరోజు రెసిపీ చేపల వేపుడు బిర్యానీ. టేస్ట్ బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక కిలో చేపలు తీసుకున్నాను. ఇలా ముక్కలు కోసుకొని పసుపు ఉప్పు వేసుకొని నీట్గా ఇలా కడిగి పెట్టుకున్నానండి. ఇలా నీట్గా కడిగి పెట్టుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ధనియాల పౌడరు, సాల్టు, పసుపు, ఒక నిమ్మకాయ బద్ద, నూనె తీసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఇప్పుడు మనం చేపలు వేపుడు చేసుకోవడానికి మసాలా మొత్తం కలుపుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, ధనియాల పౌడరు, పసుపు, సాల్టు, నూనె మొత్తం ఇలా కలుపుకోవాలండి. కారం కూడా వేసుకున్నానండి. మొత్తం ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు నేను నిమ్మకాయ పిండుకున్నానండి. మొత్తం పిండేసాను నిమ్మకాయ అంతా. దాన్ని కూడా ఇలా కలుపుకుంటాను మొత్తం. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకోవాలి. ఇలా కొంచెం జారు జారుగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను చేపలకి ఈ మిశ్రమాన్ని కలుపుకుంటున్నాను. మొత్తం చేప మొత్తం ఇలా కలుపుకోవాలి బాగా. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా కలుపుకోవాలి. మొత్తం చేప అంతా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు నేను ఒక గంట సేపు పక్కన పెట్టుకుంటాను. ఎందుకంటే ఆ చేపలకి మసాలా బాగా పట్టాలి కాబట్టి. నేను చేపలు ఫ్రై చేయడానికి బాండి పెట్టుకున్నాను. తర్వాత నూనె పోసుకున్నాను. నూనె వేడెక్కాలండి. నూనె వేడెక్కిందండి. నేను ఇప్పుడు ఒక్కొక్క చేప వేసుకుంటున్నాను.
Okay okay.
ఇప్పుడు నేను ఇప్పుడు నేను చేపని అరవై పర్సెంట్ ఫ్రై చేస్తాను. చూడండి, చేపలు బాగా వేగిన ఎర్రగా. ఇది నేను తీసి పక్కన పెట్టుకుంటానండి. బిర్యానీకి మసాలా తయారు చేసుకున్నానండి. నేను ఇప్పుడు బాండీ పెట్టుకున్నాను. నూనె పోసుకున్నానండి. నూనె వేడెక్కాలి. ఎక్కిందండి. నేను చెక్క, ఆలుకులు, లవంగాలు, సాజీర వేసుకున్నానండి. ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకున్నానండి. పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను.
ఇవి కొంచెం బ్రౌన్ కలర్ ఆనియన్స్ ఎర్రగా వేగినాయండి. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, ధనియాల పౌడర్, మిరియాల పౌడరు, జీలకర్ర పౌడరు అన్నీ వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా వేపుకోవాలండి. చూడండి, బాగా వేగింది. ఇప్పుడు నేను చేపలు ఫ్రై చేయడానికి ఈ మిశ్రమాన్ని తీసుకున్నాను, దీంట్లో వేసుకున్నాను. ఇది కూడా రెండు నిమిషాలు బాగా వేగనివ్వాలి. ఇది కూడా వేగిపోయిందండి. ఇప్పుడు నేను టమాటాలు పేస్ట్ తీసుకున్నాను, ఆ పేస్ట్ వేసుకుంటాను. ఇది కూడా ఇలా కలుపుకోవాలి. నెక్స్ట్ సాల్ట్ కూడా వేసుకుంటాను. ఇది కూడా ఒక నిమిషం బాగా వేగనియాలి. నూనె బాగా పైకి వచ్చేసింది. ఇప్పుడు నేను నిమ్మకాయ బద్ద పిండుకున్నాను. తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలిపేసుకుంటాను. ఇది కూడా ఒక నిమిషం వేగనిస్తాను. అంతా బాగా వేగిందండి. ఇప్పుడు నేను పక్కన పెట్టుకుంటాను. ఇప్పుడు నేను రైస్కి ప్రాసెస్ రెడీ చేసుకుంటున్నాను. నీళ్ళు తీసుకొని గిన్నె పెట్టుకున్నాను పొయ్యి మీద. ఇప్పుడు నేను ఈ వీటిని పలావ్ దినుసులు వేస్తున్నాను. చెక్క, లవంగాలు, ఆలుకులు అవన్నీ వేసి కొంచెం ఉడకనిస్తాను. ఇప్పుడు నేను ఆ నీళ్ళల్లో కొద్ది నూనె, కొంచెం ఉప్పు, నిమ్మకాయ పిండుకున్నానండి. చూడండి, నీళ్ళు బాగా తెరులుతుంది. ఇప్పుడు నేను రైస్ వేసుకుంటాను. చూడండి, బాగా తెరులుతుంది. ఇప్పుడు నేను ఈ రైస్ని ఒక ఎయిటీ పర్సెంట్ ఉడకనిచ్చుకోవాలండి. రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయిందండి. నేను ఇప్పుడు పక్కన పెట్టుకుంటాను. ఫస్ట్ నేను ఒక లేయర్ ఒక లేయర్ రైస్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఈ పేస్ట్ వేసుకున్నానండి. చుట్టూరు కొంచెం పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నానండి. తర్వాత నేను చేపలు వేసుకుంటాను. ఒక లేయర్ అయిపోయింది, రెండో లేయర్ వేసుకుంటున్నానండి.
రెండో లేయర్ కూడా ఇలాగే వేసుకున్నానండి. తర్వాత నేను కొంచెం నెయ్యి వేసుకున్నాను. ఇంకా మూత పెట్టేసి ఒక పది పది నిమిషాలు ఉడకనివ్వాలండి. చూడండి, ఉడికిపోయింది. ఇప్పుడు నేను ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటాను. ముక్కలన్నీ ప్లేట్లో తీసుకున్నానండి. ఇప్పుడు మొత్తం ఇలా కలుపుకు కలుపుకుంటాను. చూడండి, ఇప్పుడు నేను ప్లేట్లో తీసుకున్నాను. ఒక్కసారి టేస్ట్ చేద్దాము, ఎలా ఉందో చూద్దాం. దాంట్లోకి నిమ్మకాయ పిండుకున్నానండి. ఆనియన్స్ తీసుకున్నాను. ఒకసారి టేస్ట్ చేద్దాము. ఫ్రెండ్స్, టేస్ట్ మాత్రం అద్దిరిపోయింది, అస్సలు సూపర్గా ఉంది. తింటుంటే స్వర్గం కనపడుతుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా ఉందో. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs subscribe చేయండి, షేర్ చేయండి. Okay, bye friends.